అంతే అయ్యగారు, చాలా జరుగుతుంది అయ్యగారు. చాలా ఇలా ఇవా నేను నాకల్లా డా నాకు ఒక డౌట్ అయ్యగారు, మీరు అన్నారు కదా ఒక మాట, లక్షల ఎకరాల భూమిని అప్పుడు మన గవర్నమెంట్లు వచ్చేసి దోచేసినాయని మన ఆంధ్రప్రదేశ్లో దేవాదాయ శాఖ భూములను.
కాదు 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 కాదు, లక్షల ఎకరాల భూముల్ని చాలా మంది కబ్జా చేశారన్న.
ఉమ్,
అది రాజకీయ నాయకులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఇతర మతాలు కావచ్చు, ఎవరైనా కావచ్చు.
ఉమ్, ఉమ్.
అది నేను చెప్పింది.
మళ్ళీ ఎర్రచందనం కూడా కబ్జా చేసిండ్రు. మన శేషాచలం అడవులలో దుప్పులు, లేడీలు, పులులు వచ్చేసి పెద్ద పెద్ద దున్నపోతులు అన్నీ ఆ వార్త మా యొక్క న్యూస్లో వస్తుండే, మా గిద్దలూరు న్యూస్, నంద్యాల న్యూస్లో వస్తుండే. ఆ ప్రదేశాలలో తిన్నీకి లేక ఇట పడి ఊర్లలో పడి అడవులలో ఇటు పక్కకు వస్తుండే అన్నీ.
అవునండి,
ఎందువల్ల వస్తుండయో మీరు చెప్పగలరా? ఏమన్నా కారణం జరుగుతుందా అక్కడ?
మీరే చెప్పారుగా, మీరే చెప్పారుగా వాళ్ళకి ఆహారం దొరక వస్తున్నాయని.
ఆ, ఆ, ఉహు, ఉహు.
మేము చెప్పేది మీరే చెప్పారు కదా, వాళ్ళకి ఆహారం దొరక వస్తున్నాయని మీరే చెప్పారు కదండి.
ఆ, అంటే పెద్ద పెద్ద చెట్లు కొట్టేయడం వల్ల ఆహారం అనేది ఉండదు. కోతబడి పెద్ద పెద్ద వానలు పడినప్పుడు కోతలు పడి ఆహారం అనేది ఉండదు అంటారు, గడ్డి.
వాటి ఆహారం దొరకే బయటకు వస్తున్నాయి, ఆహారం దొరికితే బయటకు ఎందుకు వస్తాయి?
ఆ, ఉహు, ఉమ్.
అది
ఒక పులి కూడా మా ఏరియాలో వచ్చేసినది. మా ఏరియాలలోనే ఒక పులి కూడా అడవిలో నుంచి కిందికి దిగి వచ్చింది, ఊర్లలోకి వచ్చింది.
ఎక్కడ మీ మీ ఊరు ఏ ఊరు?
మాది వచ్చేసి ఇక్కడ గిద్దలూరు.
ఇద్దరు
ఆ, న- నల్లమల్ల అడవి ఉంది కదా మాకు.
అవునండి,
ఆ నల్లమల్ల అడవి, ఆ అడవిలో అన్ని ఇట కిందికి దిగి వస్తుండ్రు, మొత్తం ఆక్రమించిండ్రు.
అవును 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 అవునండి అవునండి.
ఉమ్. ఒక్క మనిషి వచ్చేసి ఏడు వంద ఆరు వందల ఎకరాలు, మూడు వందల ఎనభై ఎకరాలు ఆక్రమించిండు. ఆరు వందల ఎకరాలు అంటున్నారు కొంతమంది. ఆ ఆక్రమించి దాని మీద లోన్ తెచ్చిండు. ఆ మొన్న పోయిన పార్టీ వాళ్ళే. ఆ శ్రీశైలం ఉంది కదా, నల్లమల్ల అడవి కిందికే కదా వచ్చేది అది.
అవునవును
ఆ ఆ అడవిని ఆక్రమించి దాని మీద లోన్ తీసుకొచ్చిండ్రు. ఆ ఉమ్, అది ఇట కబ్జాలు జరుగుతుండయి. ఈ వజ్రాలు నాకల్లా మీరు చెప్పారు కదా అయ్య గారు, మీరు ఇందాక అన్నారు కదా ఒక మాట, అన్ని కంప్యూటర్లు ఎక్కించిండ్రు మొత్తం చేసిండ్రు అని. ఎక్కించినా కానీ గవర్నమెంట్ ఉండదు కదా.
అవును అవును.
ఇప్పుడు బీజేపీ గవర్నమెంట్ మారింది అనుకో, ఏదో బీజేపీ అంటే హిందుత్వం మీద ఆ దేవుడు భగవంతుడు అని ఉంటది.
వాడు వాడు ఏమంటే ఒకటి చెప్ప ఒకటి చెప్పరండి ఒకటి చెప్పరండి, దాన్ని మనం ఏమి చేయలేము, మనం ఏమైనా చేయగలమా?
ఉమ్, ఉమ్,
అక్కడ దాకా చూడటం కూడా మన వల్ల కాదు.
ఉమ్,
కాబట్టి నిర్ణయం వాళ్ళకు వాళ్ళు ఏం చేస్తారో మనం చూస్తూ ఉంటామే, అంతకంటే మన చేత ఏమీ కాదు.
ఆ, ఇప్పుడు కంప్యూటర్లు ఎక్కించినైనా మార్చొచ్చు.
అది
ఇప్పుడు గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది అనుకో, మార్చేసి వజ్రాలు దోసుకొని పోతుంది.
ఇప్పుడు మా ఇప్పుడు ఒకటి చెప్పాలండి, అందుకనే కాంగ్రెస్ గవర్నమెంట్ రాకుండా మనం ఆపుకోవాలి, హిందువులు వెళ్ళి ఓట్లు వేయాలి, బీజేపీని గెలిపించుకోవాలి, మళ్ళీ మన ప్రాణం మనం కాపాడుకోవాలి అని చెప్పేది.
ఉమ్, ఉమ్.
అది ఈరోజు చెప్తే రేపు మర్చిపోతున్నారు.
మన ఎంత పన్నది అయ్యగారు మన ఓటింగ్ శాతం ఎంత పన్నది మన రాష్ట్రంలో మొన్న జరిగిన ఎంపీ ఎమ్మెల్యే ఓట్ల?
ఎక్కడ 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 ఎక్కడ
హిందువులది, హిందువుల ఓటింగ్ మొత్తం దేశం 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 మొత్తం.
ఎక్కడ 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 మీరు అడిగేది? దేశం మొత్తం మీద అట్లా మనం చెప్పలేం, కానీ
ఉమ్,
కొన్ని కొన్ని రాష్ట్రాలు మాత్రం బాగా తక్కువ పడింది. కొన్ని ఇప్పుడు ఏపీ ఏపీ ఉందండి, ఏపీ ఉందండి, ఏపీలో డెబ్బై శాతం పైగా వేశారు.
రాష్ట్రంలో ఆ, ఆహా, హిందువులు.
అది
ఆ, తెలంగాణలో చెప్పగలరా? తెలంగాణలో హిందువులు ఎంత శాతం ఓటింగ్ జరిగింది?
అది అంత కరెక్ట్గా మనం చెప్పలేమండి.
ఆ,
మీకు దాని గురించి అంచనాలు ఎవరు ఇవ్వాల. ఇప్పుడు యూపీ అనుకోండి, యూపీ అయితే అంచనాలు ఉన్నాయి థర్టీ ఫైవ్ పర్సెంట్ అని.
ఆ, ఉమ్, ఉమ్.
మరి తెలంగాణ మనం కరెక్ట్గా చెప్పలేం.
అదే యూపీ.
తెలంగాణలో మీకు హైదరాబాద్ హైదరాబాద్ కూడా చెప్పారు, హైదరాబాద్లో వాళ్ళు పోలింగ్ వెళ్ళిందే thirty five percent, thirty three percent హిందువులు వెళ్ళింది, ముస్లిం మొత్తం వెళ్ళారు.
ఉమ్, ఉమ్, ఉమ్. అదే మాధవీలత ఓడిపోవడానికి కారణం అదే అన్నారు కదా చాలా మంది అన్నారు.
ముస్లిం నైన్ అదే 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 కారణం, అదే అదే కారణం.
ఆ, అందరి ఇళ్ళల్లో ఉండి వాకిళ్ళు వేసుకున్నారంట, ఎవరు కూడా ఓటింగ్ వేయనీకి పోలేదంట.
అవునవును అవును.
ఇలా ఉంటే ఇప్పుడు మన దేశం ఎలా రక్షించబడుతుంది? రేపు మిద్దెలు మేడలు పెద్ద పెద్ద భవనాలు లక్షల కోట్లు ఫారిన్లో పోయి సంపాదించి పెట్టి ఇక్కడ పెట్టుకున్నవన్నీ వాళ్ళ వశం అయిపోతాయి కదా, పందుల వశము కాకూడదంటే వీళ్ళు కొంచెమైనా జాగ్రత్త పడాలి కదా మన హిందువులు.
అది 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 ఒకరు అది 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 ఒకళ్ళిద్దరికి ఉంటే సరిపోదండి, అందరికీ ఉండాలండి. అది అందరికీ ఉండాలి, అందరికీ ఉండాలి.
అందరికి ఉన్- ఆ, మన హిందూ
ఇప్పుడు తెలిసిన వాళ్ళు చెప్తే వినాలి, రెండూ లేదు వాళ్ళకి తెలీదు, వేరే వాళ్ళు చెప్తే వినరు.
ఉమ్, ఉమ్. అదే ఇప్పుడు నేను ఎగ్జాంపుల్ ఇలా మాట్లాడి మన గ్రూపులలో పెట్టి నేను మా మా ఏరియా వరకు, మా నియోజకవర్గం వరకు నేను ట్రై చేస్తున్న ప్రయత్నం చేసేటప్పుడు ఎగతాళి చేస్తారు. ఆ, అది ఇది నువ్వు చేసేది మంచి పని కాదని.
లే ఇప్పుడు ఒకటి ఒకటి చెప్పనండి, ఇప్పుడు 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 ఒకటి చెప్పనండి, నేరో ప్యాంట్ ఉండేది,
ఆ, ఉమ్,
తర్వాత bell bottom fashion, bell bottom pant వచ్చినప్పుడు నేరో ప్యాంట్ ఎగతాళి చేశారు.
ఉమ్, ఉమ్,
ఆ తర్వాత మళ్ళీ బెల్ బాటం ప్యాంటు పోయి మళ్ళీ నేరో ప్యాంట్ వచ్చింది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు బెల్ బాటం వేస్తే విచిత్రంగా చూస్తారా లేదా?
ఉమ్. కొంచెం నిదానంగా మాట్లాడండి అయ్య గారు, నిదానంగా మాట్లాడండి.
చూస్తారా? అట్లాగే ఇది కూడా మనకి ఇది కొత్త సబ్జెక్ట్ కాబట్టి ఇప్పుడు మీరు చెప్తే మిమ్మల్ని వింతగానే చూస్తారు.
ఉమ్, ఉమ్,
కొంచెం అలవాటు అయిన తర్వాత వాళ్ళే మారుతారు.
ఉమ్. ఒక నేను నేను మన ఏరియా వరకు ఒక ము- ఇరవై మందిని ముప్పై మందిని మార్చగలిగాను. నేను ఫస్ట్ ఫస్ట్ పెట్టేటప్పుడు ఒక్కరు కూడా లేదు, ఊరికే చూస్తుండ్రు వెళ్ళిపోతుండ్రు.
మంచి పని, మంచి పని, మంచి పని, మంచి పని, మంచి పని.
ఇప్పుడు ఒక పది మంది పదహైదు మంది షేర్ చేయడం మొదలు పెడుతున్నారు. చిన్న చిన్నగా మీరు చెప్పినట్టే మారుతున్నారు అయ్యగారు.
అది అది ఏదైనా కానీ మనం ప్రయత్నం మొదలుపెట్టిన తర్వాత ఆపకూడదు.
ఉమ్,
చేసే కొద్దీ మార్పు వస్తుంది వాళ్ళలో.
ఉమ్, ఉమ్. నాకు కృష్ణుడు కూడా అదే చెప్తాడు భగవద్గీతలో, ప్రయత్నము ఆపాగు, నువ్వు ప్రయత్నం మొదలు పెట్టినప్పుడు ఆ ఆ భారం అంతా నా మీదే, ఈ భగవంతుని మీద, భగవంతుని నమ్ముకొని.
అది అది అది
ఉమ్, నాకు అదే గుర్తుకు వస్తుంది మీరు పెద్దోళ్ళు అన్న మాటకు.
అది అది
ఉమ్,
ఇప్పుడు మనం ఏంటంటే మనం ప్రయత్నం చేస్తూ ఉంటామండి.
ఉమ్,
ఇప్పుడు మనం చేసే మన కోసం కాదు, తర్వాత తరాల కోసం.
ఉమ్, ఉమ్.
అది
మనం పెట్టిన వీడియో పోయినసారి మాట్లాడినాం కదా అయ్య గారు, దేశ ఇద్దరు దేశభక్తులు భారతదేశం గురించి ఎలా మాట్లాడారో ఆ ఆ వీడియోను ఒక నూట యాభై మంది చూసిండ్రు అయ్య గారు, నూట యాభై మంది చూసిండ్రు, ఒక కామెంట్ చేసిండ్రు, కొంతమంది లైక్ చేసిండ్రు.
అవును, నిన్న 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 నిన్న
ఆ, బాగానే రిప్లై ఇచ్చిండ్రు మన ఏరియా వరకు. ఆ,
మంచిదండి.
అదే అయ్య గారు, మీరు బాగానే చెప్పారు అయ్య గారు. మనం మన దేశంలో కాపాడబడాలి, హిందువులు రాబోయే తరంలో హిందువులు ఉండరని తెలియాలంటే రాబోయే తరాలకు మన హిందువులు ఇప్పటికైనా మేలుకోవాలి అంటుండ్రు అయ్య గారు. ప్రయత్నం అయితే మానుకోకూడదు అంటారు.
ఇప్పుడు ఒకటండి, ఇప్పుడు మన వాళ్ళు ఏమంటారంటే
ఉమ్, ఉమ్.
అక్కడ దాకా వచ్చినప్పుడు చూసుకోవచ్చారని చెప్పి అంటారు.
ఆ, పిరికోళ్ళు తయారైండ్రు.
ఇప్పుడు ప్రాణ ప్రాణాంగాలు ఇప్పుడు ఇప్పటి నుంచి ఇప్పటి నుంచి మనం ఓ కష్టపడ్డేందుకు అక్కడ దాకా వచ్చినప్పుడు చూసుకోవచ్చు అని చెప్పి అంటారు.
ఉమ్, ఉమ్, ఉమ్. ఎవడో చేస్తాడు.
ఇప్పుడు పాకిస్తాన్ పాకిస్తాన్ ఉందండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
పాకిస్తాన్లో ఒకప్పుడు హిందువులు ఉండేవాళ్ళు కొంతమంది, ఇప్పుడు హిందువులు లేకుండా చేశారు.
ఆ, ఆ,
కొంతమంది చంపారు, కొంతమంది మతం మార్చారు, మొత్తం గుళ్ళని కూల్చేశారు.
ఉమ్,
కొంతమంది ఇది కొద్దిమంది ఒక టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ ఇండియాగా పారిపోయి వచ్చారు.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు పాకిస్తాన్ పరిస్థితి అడుగు తింటుందా లేదా?
ఆ, బంగ్లాదేశ్ పరిస్థితి చెప్పగలరా అయ్య గారు కొంచెము? పాకిస్తాన్ పరిస్థితి అంటే అడక్క తింటుంది.
చెప్తా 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 బంగ్లాదేశ్ గురించి చెప్తా.
ఆ, ఆ,
అట్లాగే ఆఫ్ఘనిస్తాన్ ఉంది. ఆఫ్ఘనిస్తాన్ ఒకప్పుడు పూర్తి హిందూ దేశం.
ఆ,
ఆ తర్వాత నిదానంగా దానిలోకి దాన్ని ముస్లిం దాడి చేసి ఆ దేశాన్ని ఆక్రమించుకుని ముస్లిం దేశంగా మార్చేశారు.
ఆ, ఆ, ఉమ్, ఆ,
ఆ తర్వాత అక్కడ అక్కడి ముస్లింలు కూడా తీవ్రవాదం మొదలైంది, తాలిబాన్లు.
ఉమ్. ఆ, సున్నీలు షియాలు కొట్టుకొని చచ్చుండ్రంట కదా బాంబులు వేసుకొని మసీదుల మీద.
ఇప్పుడు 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 ఆఫ్ఘనిస్తాన్ ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ పరిస్థితి ఏంటి?
ఆ,
భారతదేశం కానీ సహాయం చేయకపోతే పాకిస్తాన్లో ఉన్నట్టు ఆఫ్ఘనిస్తాన్లో కూడా ఉంటుంది,
ఆ, ఉహు,
వాళ్ళు కూడా అడుక్కు తినేస్తుంది.
ఆహా,
అలాగే ఇప్పుడు బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ ఏంటంటే అది అటు ఇటు కాకుండా ఉంటుంది.
ఆ,
బంగ్లాదేశ్లో ఉగ్రవాద సంస్థలు ఇక్కడ ఉన్నట్టుగా అంత లేవు.
ఆ, ఆహా,
ఉగ్రవాదము పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ ఉన్నంతగా ఉండదు.
ఉమ్, ఆ,
అందుకని ఆఫ్ఘనిస్తాన్లో కొంచెం పనులు చేసుకుంటారు.
ఆ, బాగా.
సగం ఆఫ్ఘనిస్తాన్ సారీ సార్ ఆఫ్ఘన్ బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ బంగ్లాదేశ్
ఉమ్. ఆ, చెప్పండి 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 చెప్పండి.
బంగ్లాదేశ్ బంగ్లాదేశ్లో ఉగ్రవాద ఉగ్రవాద సమస్యలు ఏమీ లేవు.
ఆ, ఆ,
కాబట్టి ప్రజలు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటుంటారు, ఏదో కింద మీద పడుతుంది.
ఉమ్,
హిందువులు మాత్రం లేకుండా చేశారు.
ఉమ్,
బంగ్లాదేశ్లో కూడా హిందువుల మీద విపరీతమైన దాడులు జరిగాయి.
ఉమ్,
హిందువులందరూ అక్కడ అక్కడి నుంచి తరిమేశారు, కొంతమందిని చంపేశారు, గుడి కూల్చారు, అన్ని వాళ్ళు కూడా చేశారు పాకిస్తాన్ లాగే.
ఆ, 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 బంగ్లాదేశ్ వాళ్ళు.
బంగ్లాదేశ్ సగం బంగ్లాదేశ్ ఆఫ్ఘనిస్తాన్ ఇండి ఇండియాలోకి వచ్చింది.
ఉమ్, ఉహుం,
సగం బంగ్లాదేశ్ భారతదేశంలోకి వచ్చేసింది.
ఉమ్, ఆహా,
బెంగాల్ బెంగాల్ వెస్ట్ బెంగాల్ ఉంది కదా, వెస్ట్ బెంగాల్ వెస్ట్ బెంగాల్ లోపల నుంచి అటు నుంచి మొత్తం భారతదేశంలోకి వచ్చేసారు వాళ్ళంతా.
ఆ, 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 ఆ,
తక్కువ జనాభా ఉన్నప్పుడు ఏంటి, వాళ్ళకి డబ్బు తక్కువ ఉన్నా కానీ సరిపోతుంది.
ఆ, ఆహా.
అది అందుకని వెస్ట్ మీకు బంగ్లాదేశ్ బాగా కనిపిస్తుంది.
వెస్ట్ బెంగాలు బాగా ఆనుకొని ఉంది ఆ బంగ్లాదేశ్ వెస్ట్ బెంగాల్ కా రోహింగ్యాలు ఎక్కువైనరంట కదా బంగ్లా వెస్ట్ బెంగాల్లో.
వెస్ట్ బెంగాల్ రోహింగ్యా రోహింగ్యా రోహింగ్యాలు మీ బంగ్లాదేశ్ ఉన్న రోహింగ్యాలు మొత్తం వెస్ట్ బెంగాల్లోకి వచ్చారు.
ఆహా,
దాంతోపాటు బంగ్లాదేశ్ ఉన్న ముస్లింలు కూడా వచ్చారట.
ఉమ్, ఆ,
ఇవ ఇవన్నీ మనకి న్యూస్లో తెలుస్తున్నాయి.
ఆ.
అంటే దాదాపుగా సగం బంగ్లాదేశ్ ఇండియాలోనే ఉంది ఇప్పుడు.
మొత్తము ఈ మయన్మారు అప్పుడు రెండు వేల తొమ్మిదిలో జరిగిన పేరేం పేరు, Myanmar leader, the great wonderful leader, బౌద్ధ బుద్ధ లీడర్ ఏం పేరు?
ఆయన పేరు విరాట్ విరాట్ విరాట్
ఆ, మిరత్ ప్రశాంత్ ఏదో మీర ఆ, ప్రశాంత్ మీరాత్ ఏదో ఉంది ఆయన పేరు.
విరాట్ విరాట్ అవును, విరాట్ విరాట్ అంటారు.
ఆ, విరాత్. ఆయన పెద్ద పోరాటమే చేసిండంట కదా, ఒక్కడు తిరిగి దేశమంతా తిరిగి ఒక్కడు ఒక నెంబర్ తీసుకొని ఆ నెంబర్ ప్రకారం అక్కడక్కడ పెద్ద పెద్ద యూనివర్సిటీలు నిర్మించి రాత్రి పగలు కష్టపడి పెళ్లి కూడా చేసుకోలేదంట ఆఖరుకు.
చేశాడు చేశాడు అవును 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 అవును
ఆ, అంత కష్టపడి చేస్తే చేస్తే ఒక రెండు మూడు సార్లు అల్ల అల్లర్లు జరిగితే ఆయన తీసుకుపోయి జైల్లో వేసిండ్రంట. నిజమో అబద్ధమో నాకు తెలిసినంత వరకు చెప్తుండే అయ్యగారు, మీకు మీ అంతా నాకు తెలియదు.
నిజమండి. నేను నేను కూడా చూశానండి, నేను కూడా చూసాను.
ఆ,
నిజమే మీరు చెప్పింది.
ఆ, నేనేనా?
నేను కూడా చూశాను అంటున్నా.
ఆ, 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 ఆ.
నేను చెప్పు, బంగ్లాదేశ్ అక్కడ మయన్మార్లో వీళ్ళు ఏం చేశారంటే బౌద్ధుల ఇళ్ళని వ్యాపారాలు మొత్తం ఆక్రమించడం మొదలుపెట్టారు.
ఉమ్, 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 ఆ,
దాంతో బౌద్ధుల్లో మార్పు వచ్చింది.
ఆ,
వీళ్ళు మనల్ని బతకనివ్వరని ఒక డౌట్ వచ్చింది.
ఆ, ఆ,
డౌట్ వచ్చి అప్పుడు రివర్స్ అయ్యారు.
ఆ,
రివర్స్ అయిన దానికి నాయకత్వం తీసుకుంది విరాట్.
ఆ.
అది అది మనకు తెలిసింది.
రివర్స్ అలా అలా జరగ అలా కూడా ఒక పాయింట్. రెండో పాయింట్కి వచ్చేసి ఏదో ఒక బౌద్ధుల అమ్మాయిని ఒక పన్నెండు మందో ఎంతమందో రేప్ చేసిండ్రంట, అతి కిరాతకంగా రేప్ చేసి అక్కడక్కడ కోయలేని చోట కోసి ఎట్నో చేసిండ్రంట రేప్ చేసి. ఆ చేసినప్పుడు అది కూడా బౌద్ధులను బాగా కలిచివేసిందంట. అంటే ఇంకా వాళ్ళల్లో కోపాన్ని
ఉండొచ్చు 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 నేను చూడలేదు కానీ ఉండొచ్చు.
ఇంకా రాత్రికి రాత్రికి వ్యతిరేకమైన కోపం వచ్చిందంట. అందరూ లేచి ఇంకా ఏకమయ్యి దాడి చేసిండ్రంట.
ఉండొచ్చు.
దాడి చేస్తే మూకుమ్మడిగా ఆ యొక్క మయన్మార్లో ఉన్న ముస్లింలు మొత్తం పడవలు వేసుకొని కొంతమంది ఆ ఎడారిలో పడి బంగ్లాదేశ్కి వచ్చేసిండ్రంట.
ఇంకోటి అట్లా అంటే భారతదేశంలో ఒక పది ఇరవై లక్షలు జరిగి ఉంటాయి.
ఉమ్,
మీరు చెప్పారు మయన్మార్లో జరిగిందని, అట్లా అంటే భారతదేశంలో ఇరవై లక్షల పైగా జరిగి ఉండొచ్చు అంచనా.
ఆ, ఉమ్, ఆ.
మరి వీళ్ళలో మార్పు ఏం రాలేదు హిందువులు, ఎక్కడ చలనం లేదు.
చెప్పేటోళ్ళు లేరు. అంటే ఒక యూనిటీ అనేది లేదు.
కాదండి కాదండి కాదు, ఒక
నీ మాట నే నేను ఒక మాట చెప్తున్నాను, మీరు పెద్దోళ్ళు, మీ మాట చెప్తే నేను వింటా.
చెప్పండి చెప్పండి చెప్పండి
నేను వింటా, ఒక యువకునిగా మీరు చెప్పే మాట నేను వింటా. కానీ ఆ, ఒక విషయము నేను చెప్పింది అనుకో, అది దెబ్బ తినేదాకా వాళ్ళు దగ్గరికి తెచ్చుకోలేకుండా నువ్వు చూపించినాగా నమ్మటంలే.
చెప్పండి.
కానీ వాళ్ళ కోరికలు వాళ్ళ ఆలోచనలు ఎలా ఉన్నాయంటే డబ్బు, ఆస్తులు, భూములు, ఆ బాగున్నామా, మనది బాగుందా, మనం మూడు పూట్ల తింటున్నామా లేదా అదే చూసుకుంటుండ్రు. కానీ వీళ్ళు ఆక్రమిస్తారు, వీళ్ళు వచ్చి దాడి చేస్తారు, జనాభా పెంచి మన ఆస్తులు, మన భూములు, మన డబ్బు, మన ఆడపిల్లోళ్ళు, మన భార్యలు వీళ్ళంతా ఉండరు అనే ఆలోచనలో వీళ్ళు నువ్వు చెప్పిన మాటను ఒక అంటే ఒక గడ్డి పీసులాగా వ- వదిలేస్తుండ్రు. ఒక చెవిలో వింటుండ్రు, ఇంకొక చెవిలో వదిలేస్తుండ్రు. అంతేనా కాదా అయ్య గారు, మీరు చెప్పండి.
దానికి కరెక్టే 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 మీరు చెప్పింది కరెక్టే. దానికి కారణం ఏంటంటే వీళ్ళ బద్ధకం.
ఆ, ఉమ్. బద్ధకమా లేకపోతే ఏదైనా కారణం ఉంటుందా అయ్యగారు మీరు చూసినంత వరకు?
వీళ్ళ ఒకటి వీళ్ళ ఒకటి ప్రధానంగా ఒకటి బద్ధకం అండి. రెండోది ఏంటంటే అవన్నీ ఆలోచిస్తే మనకి ఎంజాయ్మెంట్ పోతుందని ఒక బాధ.
ఉమ్. అంటే ఇప్పుడు ఎంజాయ్మెంట్ అంటే ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వచ్చి తన్నేటప్పుడు నువ్వు ఒక్కడు ఇద్దరు ఏం చేస్తారు చెప్పండి, మీరే చెప్పండి మీ న్యాయం ప్రకారమే. ఇప్పుడు ఒక పది మందిని నీ మీద దాడి చేసిండ్రు, అదేదో నువ్వు ముందే మేలుకొని ఎవరిలాగా చెంఘిజ్ ఖాన్ లాగా ముందే మేలుకొని, అటుపక్క చెంఘిజ్ ఖాన్ అంటే ఒకప్పుడు టీ పోయి వాళ్ళకు ఉచ్చ పోపిచ్చిందట చెంఘిజ్ ఖాన్.
అవును కరెక్టే. ఒక ఒక
చెంఘిజ్ ఖాన్ అంటే భయపడి హడలెత్తిపోతారు ఇప్పుడు కూడా ఉగ్రవాదులైనా ఈ ముస్లింలైనా చెంఘిజ్ ఖాన్ అంటే పోసుకుంటారు.
చెంఘిజ్ ఖాన్ ముస్లిం అండి.
ముస్లిం కాదు, మీకు తెలియదు, ఆయన ఒక నాగజాతికి సంబంధించిన వ్యక్తి. చెంఘిజ్ ఖాన్ చెంఘిజ్ ఖాన్ అంటే ఆయన ఒక నాగజాతికి సంబంధించిన వ్యక్తి, శివభక్తుడు.
చెంఘిజ్ ఖాన్ ముస్లిం అండి.
ఆయన అమ్మవారిని పూజిస్తాడు, శక్తిమాతను.
మీరు అదే అయితే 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 మీరు చెప్పే పేరు వేరు, మీరు చెప్పింది నిజమే.
ఉమ్, ఉమ్,
అది ఇటు చెంఘిజ్ ఖాన్ కాదు అతని పేరు,
ఉమ్,
వీళ్ళ పేరు కొంచెం తేడా ఉంది. అట్లాగే ఉండొచ్చు కానీ కొంచెం తేడా ఉండొచ్చు.
ఉమ్, ఉమ్. ఖాన్ అంటే గ్రూపుకు పెద్ద అని, గ్రూపు పెద్ద సైనిక అధ్యక్షుడు, లేకపోతే ఒక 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 అధిపతి అని ఖాన్ అంటే ఒక భాషలో అది.
కానీ కానీ చెంగి చెంఘిజ్ ఖాన్ అనేవాడు మంగోలియా వాడు
ఉమ్. అదే నేనేది మంగోలియా వాడే శివభక్తుడు ఆయన.
కాదండి. చెంఘిజ్ ఖాన్ ముస్లిం అండి.
ఉమ్.
చెంఘిజ్ ఖాన్ అనేవాడు చెంఘిజ్ ఖాన్ అనేవాడు ముస్లిము.
దారుల్ ఇస్లాం అని. ఉమ్, ముస్లిం కా నేను చెప్తా, నేను చెప్తా చెంఘిజ్ ఖాన్ గురించి. చెంఘిజ్ ఖాన్ దారులు ఇస్లాం అని పదకొండు వందల ముప్పై సంవత్సరంలో వీళ్ళు పెట్టినారు. ఎవరు? ఈ ముస్లిమ్స్ అంతా కలుసుకొని పెట్టినారు. అంటే భారతదేశాన్ని మొత్తం ఇస్లాం చేద్దామని. ఆ చాలా దేశాలు చాలా రాజ్యాలను చిన్నపిల్లల కానించి పెద్దోళ్ళలాగా మగోళ్ళని చంపేసి ఆడోళ్ళని ఆక్రమించుకోవడం చేస్తుంటే ఇటుపక్క మంగోలియా కళ్ళి వస్తారు ఇంకా ఆక్రమించుకుందామని. అప్పుడు వీళ్ళు వేటకెళ్ళిపోయిండ్రు చెంఘిజ్ ఖాన్ వాళ్ళు. చెంఘిజ్ ఖాను వాళ్ళ రాజ్యం వాళ్ళు వేటకెళ్ళిపోయింటే వాళ్ళ రాజ్యం మీద పడి ఆడోళ్ళను అన్ని కాలబెట్టి చంపేసి ఆడోళ్ళని ఎత్తుకొని పోతారు. అప్పుడు చెంఘిజ్ ఖాన్ ఏమనుకుంటాడు, వీళ్ళు ఎలా చేసిండ్రో నేను కూడా అలానే చేస్తా, నేను చెప్పిన పని చేయండి అని ఒక సంవత్సరము రెండు సంవత్సరాలు బాగా శిక్షణ ఇప్పించిండు. నిద్రలేని శిక్షణ వాళ్ళ వాళ్ళ మంగోలియా సామ్రాజ్యానికి, ఆ నాగజాతీయులందరికీ అడవులలో ఉంటారు కదా సెన్సులు, వీళ్ళందరినీ తీసుకొచ్చి ఒక్కటేసారి మూకుమ్మడిగా దాడి చేస్తాడు. అటు సిరియా తర్వాత అటు పోతే అవకల ఉన్నాయి కదా దేశాలు, ముస్లిం దేశాలు వచ్చే సౌదీ, ఈ దేశాల మీద అన్నిటి మీద దాడి చేస్తాడు. ఇంకా ఇంకా నరరూప రాక్షసుడు, చిన్న పిల్లోళ్ళైనా ఇప్పుడు ఈ ముస్లిం ముస్లింలలో చిన్న పిల్లోళ్ళనైనా చంపేస్తాడు. వాళ్ళ ఇంకా వాళ్ళకు అదే రక్తము అదే బ్లడ్ ఉంటుందని ఆయనకు తెలిసిపోయింది. ఇంకా ఆ రాజ్యం మీద దాడి చేయడము, వాళ్ళని ఎక్కడికి పోనీయడు, తప్పించుకొని కూడా తప్పించుకోడు, చుట్టూ కమ్ముకుంటారు, చంపుకుంటా చంపుకుంటా ఇంక ఎవరిని లేకుండా ఆ దారులు ఇస్లాం అనే ఒక విశ్వవిద్యాలయాన్ని వీళ్ళు సౌదీ అరేబియాకి ఇటు పక్క పెట్టినారు, అంటే ఎడం పక్క ఏర్పాటు చేసినారు. ఇంకా దాని మీద దాడి చేసి మొత్తం కాల్చేస్తాడు, అవన్నీ తగలబెట్టేస్తాడు అంటే ఈ చెంఘిజ్ ఖాన్. ఇంకా అప్పుడు వీళ్ళంతా ఇంక అనుకుంటారు, వీళ్ళు ఈ పెద్దలు ఉంటారు కదా మత పెద్దలు, వీళ్ళంతా ఏమనుకుంటారు అంటే మనం ఇప్పుడు దాకా చేసిన పని అంతా అయిపోయింది ఇంకా అని ఇంకా పారిపోతుంటే వాళ్ళని కూడా చంపేస్తాడు చెంఘిజ్ చెంఘిజ్ ఖాన్ పట్టుకొని. వాళ్ళకి అన్నం లేకుండా ఒక నెల రోజులు ఒక నెల రోజులు నీళ్లు లేకుండా చిన్న చిన్నగా ఆకలితో మార్చి చూపిస్తాడు. వాళ్ళు రాసుకున్న ప్రకారమే అవన్నీ చదివి వాళ్ళు రాసుకున్న పద్ధతులనే చేస్తాడు. ఇప్పుడు వాళ్ళు రాసుకున్నారు కదా దారులు ఇస్లాం, ప్రపంచాన్ని మొత్తం ఇస్లాం చేద్దామని రాసి పెట్టుకున్నారు. ఆ ఆ గ్రంథాలలో ప్రపంచ దేశాల్లో దాడి చేయడము, మొగోళ్ళని చంపేయడం ఇలా చేస్తుండ్రని ఒకటేసారి చెంఘిజ్ ఖాన్ దాడి చేసి చేస్తాడు. ఇప్పుడు ఆయన గురించి చేయకపోయింటే ఇటు ఆఫ్ఘనిస్తాను, బంగ్లాదేశ్, తర్వాత వచ్చేసి వెస్ట్ బెంగాల్, నా నార్త్ బెంగాల్, ఇవన్నీ ఇంకా ఏం ఉండేవి కాదు, మొత్తం ఇస్లాం అయిపోయేది. ఆయన ఆయన సమాధి పైన త్రిశూలం ఉంటది ఆయన సమాధి పైన.
మీరు పేరు కరెక్ట్ ఒకసారి మళ్ళీ చూడండి,
ఒకసారి మీరు సెర్చ్ చేయండి. పెద్ద పెద్ద మీరు పెద్దోళ్ళు, మీకు తెలుసు, మీరు చాలా చూసిండ్రు చెంఘిజ్ ఖాన్ గురించి.
చెంఘిజ్ అనేది మంగోలియా నుంచి వచ్చి సరే నేను చూస్తానండి, అయితే చూస్తా చూస్తా
మంగోలియా నాగజాతికి సంబంధించిన వ్యక్తి.
నేను చూస్తాను.
The great empire.
ఇప్పుడు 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 మంగోలు అంటే మంగో మంగోలు అంటే భారతదేశం మీద దండయాత్ర చేసిన వాళ్ళు. మంగోలు నుంచి భారతదేశం మీద దండయాత్రకు వచ్చిన వాళ్ళు.
భారతదేశం మీద దండయాత్రకు రాలేదు వాళ్ళు, భారతదేశానికి సంబంధించిన వాళ్ళే. ఒకసారి చూడు వాళ్ళ హిస్టరీ చూడు. చైనా మీద దాడి చేసిండ్రు, చైనా మీద దాడి చేసిండ్రు, సిరియా మీద దాడి చేసిండ్రు, ఈజిప్ట్ మీద ఆ ఈజిప్ట్ మీద దాడి చేసిండ్రు.
నేను చూస్తా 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 చైనా మంగోలు చైనా దాడి చేసింది. మీరు మీరు చెప్పే మీరు చెప్పే కరెక్టే, మీరు మీరు చెప్పింది కరెక్టే.
ఆ
మంగోలియన్స్ చైనా మీద దాడి చేశారు నిజమే, చైనా మీద దాడి చేశారు.
ఆ వాళ్ళంతా ఎవరు భారతీయులే. ఇప్పుడు మన భూటాను ఎన్ని ఉన్నాయి కదా, భూటాను పైన మన భారతదేశం ఎడం పక్క అడవులు, ఆ భూటాను వీళ్ళంతా నాగజాతీయులు ఉండరు కదా. వీళ్ళు మన గొడవ కూడా జరిగింది మన మన మనోళ్ళకు. ఆ గొడవ పెద్ద గొడవ జరిగిందని చేసిండ్రు వీళ్ళంతా. అది
చూడండి, చూ చూస్తాను మళ్ళీ ఒకసారి.
అదే అయ్య గారు చెప్పండి అయ్య గారు, ఏదన్నా మీకు తెలిసింది ఏదన్నా గొప్ప విషయం. వీళ్ళను మనం ఎలా మనం ఎలా అదుపు చేయాలి వీళ్ళను
మీరు చెప్పింది కానీ
వీళ్ళని ఈ పందులను మనం ఎలా అదుపు చేయాలి? చేస్తే మన దేశం రక్షించబడుతుంది.
వీళ్ళ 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 వీళ్ళని వీళ్ళని అదుపు చేయాలంటే ముందు ప్రజలకి విషయం అంత విషయం తెలియాలి.
ఉమ్, ఉమ్, ఆ,
హిందువులందరికీ దేశంలో గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరుగుతుంది, భవిష్యత్తులో ఏం జరిగే అవకాశం ఉందన్నది వీళ్ళకి ప్రజలకి అందరికీ తెలియాలి.
ఉమ్, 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 ఉమ్,
అది తెలుసుకునే ఇంట్రెస్ట్ వాళ్ళకి లేదు.
ఉమ్,
ఆ ఇంట్రెస్ట్ కలిగించి వాళ్ళకి చెప్పేటట్టు వాళ్ళకి కొంచెం మార్పు వస్తుంది.
ఉమ్, ఉమ్.
అది
లేకపోతే రాదంటారు.
లేకపోతే రాదు. ఇప్పుడు రెండు వేల పద్నాలుగులో మోడీ గారు ప్రధాన ప్రధానమంత్రి అయ్యారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అంతకుముందు ఎక్కడైనా మీకు ఇట్లాంటి సంఘటనలు జరిగా హిందువుల చైతన్యం ఎక్కడైనా వచ్చిందే?
ఎక్కడ రాలే అస్సలకు, అణిచివేసిండ్రు.
రెండు వేల పద్నాలుగు రెండు వేల రెండు వేల పద్నాలుగు తర్వాత రెండు వేల పద్నాలుగు తర్వాత మోడీ గారు ఈ స్మార్ట్ ఫోన్ ఈ ఫోన్లు ఉన్నాయి కదా, స్మార్ట్ ఫోన్లు, సెల్ ఫోన్లు, వాటి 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 బాగా
ఉమ్, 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 ఉమ్. ఆ, స్మార్ట్ ఫోన్లు ఈ రా- రాజశేఖర్ రెడ్డి రాజశేఖర్ రెడ్డి కూడా పంపుతుంది. రాజశేఖర్ రెడ్డి ఏం చేస్తాడంటే చంద్రబాబు స్మార్ట్ ఫోన్లు తీసుకొద్దామని అంటాడు. అప్పుడు అప్పుడు అంటే ఏం చేస్తాడంటే ఈ స్మార్ట్ ఫోన్ల కంపెనీని ఆఫ్ చేపిస్తాడు, భారతదేశంలోకి రానియకుండా. రాజశేఖర్ రెడ్డి కానించి మూతపడినాయి, నరేంద్ర మోడీ కానించి మళ్ళీ ఓపెన్ అయినాయి.
అప్పుడు అప్పుడు వచ్చిన తర్వాత అప్పుడు సోషల్ మీడియాలో సోషల్ మీడియా అందుబాటులో వచ్చింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
వచ్చి ప్రజలకు కొన్ని విషయాలు తెలిసాయి. ఆ తెలుసుకున్న వాళ్ళలో మార్పు వచ్చింది.
ఉమ్. ఇంకా మొత్తం అందరిలో మార్పు వస్తుంది ఇప్పుడు, ఖచ్చితంగా మారుతారు, చెప్పేటోళ్ళు లేరు.
రావాలి, మార్పు రావాలి ఖచ్చితంగా. మార్పు రాకపోతే వాళ్ళు బతుకులే దుర్భరం అయిపోతాయి.
ఉమ్. చరిత్ర అనేది ఉండదు చెప్పుకోవడానికి.
బతుకులు బతుకులు బండబారిపోతాయి మార్పు రాకపోతే.
అది కూడా కాదు, వీళ్ళు ఏమనుకుంటున్నారు అంటే మతం అంటే ఇంకా ఏదో వాళ్ళు వచ్చేది మారిపోతారు ఉంటుంది, కానీ వాళ్ళు వచ్చే మారిపోయేది కాదు. నీ స్థలం మొత్తం ఆక్రమించుకుంటారు, నీకు తిన్నీకేముండదు, నిన్ను తరిమి దెంగుతారు, తరిమి దెంగుతారు, ఊపిరాడకపోతే నిన్ను చావు కొడతారు, నీ భార్యను నీ పిల్లల్ని ఆక్రమించుకుంటారు.
అవును
కానీ నువ్వేం చే మన హిందువులు ఏ ట్రాన్స్ జనరేషన్లో ఉండరంటే
అవును అవును.
వీళ్ళు ఏ ఏ నమ్మకం మీద ఉండరంటే వాళ్ళు వచ్చినా ఏముంది, వాళ్ళు నిన్ను కొడతారు, ఆక్రమించుకుంటారు, మంది మనకే ఉంటది కదా అనుకుంటారు. నిన్ను నీది నీకుంటుందో లేకపోతే నీది ఆక్రమించుకుంటారు.
ఎందుకుంటుంది మన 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 మనకెందుకు ఉంటుంది? ఇప్పుడు ఇంతకుముందు ఏడు ఏడు వందల పన్నెండులో ముస్లిం భారతదేశంలో దండయాత్ర చేశారు.
ఉమ్, ఉమ్,
ఇక్కడ దేవాలయం బంగారం కొన్ని లక్షల టన్ను బంగారం ఎత్తుకోవాలా?
ఉమ్, ఉమ్, ఆ.
వేల టన్నుల బంగారం కొన్ని ఇంకా చెప్పాలంటే కరెక్ట్గా లక్షల టన్ను బంగారం ఎత్తుకెళ్ళారు కదా. మనకేమొచ్చింది?
ఎతికి
మన తిరిగి వచ్చింది ఏమన్నా?
తిరిగి రాలే ఇంకా.
ఏం అలాగే మరి అట్లాగే ఉంటుంది ఇప్పుడు కూడా.
ఉమ్. ఉమ్, అప్పుడన్నా అదన్నా ఎత్తుకొని పోయినరు, అప్పుడు అప్పుడు అదన్నా ఎత్తుకొని పోయినరు.
ఏం పట్టించుకోకపోతే అట్లాగే ఉంటుంది.
ఇప్పుడు ఆడపిల్లలను ఆడోళ్ళను ఉన్నియ్యరు ఇప్పుడు. ఇప్పుడు ఎందుకంటే ఆ రోహింగ్యాలు రోహింగ్యాలు ఎక్కువైనరు దేశంలో.
అప్పుడు ఎత్తుకోరు, అప్పుడు కూడా ఎత్తుకోరు ఆడవాళ్ళు.
ఈ భారతదేశంలో ఏదన్నా ప్రభుత్వం ఏదన్నా చేయాలంటే ప్రభుత్వం ఏదన్నా చేయాలంటే జనాలు ఏకమైతే తప్పక ప్రభుత్వం ఏం చేయలేదని నాకు అర్థమైపోయింది.
రాక్షసులు వాళ్ళు. అవును, నిజమే నిజమే.
ఆ, ఇప్పుడు నువ్వు నేను కొంతమంది జనాలు ఏకమైతే ఆ ఒత్తిడి చేస్తే ఇప్పుడు ఆ చైనాలో ఉంది కదా, చైనాలో ఇది ఏ ఏ ఏరియా ఉంది, ఒక ఏరియా పేరు చైనాలో ఈ ముస్లింలంతా గొడవలు చేసి చాలా ఇండ్లను ధ్వంసం చేసి ఆక్రమించుకొని రేపులు చేస్తుంటే చైనాలో చైనాలో కూడా ఇంతే చేస్తారు.
అవును అవును.
చేస్తే చైనాలో ముస్లింలను ఒక వాళ్ళ రాజ్యాంగంలో ఏమని పెట్టుకుంటారు, అదొక మానసిక వ్యాధిగా పరిగ రాసేసి దాంట్లో ఆర్టికల్లో మొత్తాన్ని జుట్టు పట్టుకొని ఒక్కొక్కరిని కాళ్ళు చేతులు గుదిగట్టి దెంగి ఒక పెద్ద ఎడారి ప్రదేశంలో పెద్ద పెద్ద భవనాలు నిర్మించి అక్కడి దెంకం పోయి అందరినీ ఒక అర్ధరాత్రి పూట మీరు మతం మారితే మారండి, లేకపోతే మిమ్మల్ని చంపేస్తామన్నారు. కొందరు మతం మారినరు, మారిన వాళ్ళందరినీ చంపేసిండ్రు. ఆ, నీకు తెలుసా అయ్య గారు దీని గురించి చైనా?
విన్నా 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 విన్నా.
ఆ, ఇవన్నీ
అదే వాళ్ళకి మసీదులను మసీదులను కూలగొట్టి లెటర్లు బాత్రూమ్గా మార్చారు.
ఉమ్, ఆ, ఇవన్నీ మా- మా- కూలగొట్టడానికి వాళ్ళు ఏమని రాసిండ్రంటే మామూలుగా దాంట్లో ఆర్టికల్లో వాళ్ళ ఆర్టికల్లో ఇది మానసిక వ్యాధిగా మార్చిండ్రు, ఇది మానసిక వ్యాధి, దీనివల్ల ఉగ్రవాదం ప్రేరేపితం అవుతుంది అని రాసి మొత్తాన్ని లేకుండా చేసిండ్రు.
అవును అవును.
ఆ, ఉయ్గూరు ఉయ్గూరు మర్చిపోయినా, ఉయ్గూరు ఉయ్గూరు ఆ పేరు ఉంది.
ఎవరైనా జాతి పేరండి,
ఆ?
అది ముస్లింలో ఒక జాతి పేరు.
ఉయ్గూరు ముస్లిమ్స్ చేస్తారు చైనాలో.
అదే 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 అది జాతి పేరు.
ఉహుం. ఆ, జాతి పేరు వాళ్ళు చేస్తారు.
ముస్లింలో ఒక ఒక తెగ,
ఉమ్, ఉమ్. ఇంకా చేసి
దాన్ని వీగర్ ముస్లిమ్స్ అని కూడా అంటారు.
ఆ, ఒకసారి రిప్లై పెడతారంట, ఇలా చేస్తుండ్రు, రేప్ చేసిండ్రు, ఇట్లా చాలా మంది అమ్మాయిలను ఎత్తుకొని పోతుండ్రు, చేస్తుండ్రు, మీరు ఏదన్నా చేయండి అంటే రెండోసారి రిప్లై పెడతారంట. ఇంకా మూడోసారి ఇంకా ఏం చేస్తారంటే గవర్నమెంట్ నువ్వు బాగా ఒత్తిడి చేస్తారు, లెటర్ల మీద లెటర్లు పెట్టడం, అందరిలో ఏకమవుతుంది. ఇంకా ఇంక గవర్నమెంట్ ఇంకా మూసుకొని ఇంక అందరినీ వాలంటీర్స్ మొత్తాన్ని, పోలీస్ వాలంటీర్స్ మొత్తాన్ని తీసుకొని వస్తుంది. ఒక అర్ధరాత్రి పూట ఇంక అందరికి మెసేజ్లు పోతాయి, ఇంక ఎత్తుకొని వస్తారు అందరిని. ఇంకా
అవును
ఆ జిహాదీలు మొత్తాన్ని, దేశం నుండి జిహాదీలు మొత్తాన్ని.
అవును అవునండి
ఇదే గారు చైనాలో, జపాన్లో కూడా ఇదేదో, జపాన్లో ఇదొక వ్యాధిగా పరిగణించిందంట కదా. ఏదన్నా మతం మత ప్రచారం చేసినా ఏదన్నా చేసినా జపాన్లో దెంగపై జైల్లో వేస్తారంట కదా.
అవును. జపాన్ కూడా స్ట్రిక్ట్ రూల్స్ ఉన్నాయి
అందుకే ఏ దేశంలో నాకు తెలిసినంత వరకు, నేను సెర్చ్ చేసినంత వరకు, నేను మాట్లాడినంత వరకు దీంట్లో ఈ ఈ పనిలో వచ్చేసి ఏ ఏ దేశంలో అయితే వీళ్ళు ముస్లింలు తురకోళ్ళు ఉండరో ఆ దేశము చాలా అభివృద్ధి చెందుతుంది, ముందుకు పోతుంది.
మతానికి సంబంధించి బాగా.
ఉగ్రవాదం ఉండదు కదా. నువ్వు ఏ పని చేయాలన్నా ఒక ఇరుకు పనులు, ఒక గొడవలు అనేవి ఉండవు కదా. నిజమా కాదా మీరు చెప్పండి. మీ ఎందుకు నిజంగా
మరి పాకిస్తాన్ ఎందుకు ముందుకు పోలేదు?
నేనేది అర్థమైంది అయ్య గారు?
సిరియా ఎందుకు పోలేదు? సిరియా ఎందుకు ముందుకు పోలేదు?
ఆహా ఆహా నేను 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 అనేది మీకు అర్థమైంది అయ్య గారు. ఇప్పుడు ఏ దేశంలో, ఇప్పుడు చైనాలో లేరు, వచ్చేసి జపాన్లో లేరు, తర్వాత ఫ్రాన్స్లో లేరు.
అట్టే అంటారు. అదే అదే అదే
నేను చెప్పే పాయింట్ అర్థమైంది కదా అయ్య గారు?
అట్టే అంటారు మీరు. నేను నాకు అది రివర్స్ అర్థమైంది. మీరు రివర్స్లో చెప్పారని చెప్పి అనుకున్నాను. నిజమే నిజమే.
నేను అనేది నిజమో అబద్ధమో ఇంకా అది మీరు చెప్పాలి అయ్య గారు.
అంటే ఒకటి ఇప్పుడు మీరు చెప్పిన వాటిలో చాలా వరకు నిజం ఉంది.
ఇప్పుడు ఏదైనా కంపెనీలు రావాలన్నా మన దేశానికి ఇలా ఉగ్రవాదము, ఇలా గొడవలు ఉంటే ఎట్ట వస్తారు వాళ్ళు?
ఇప్పుడు రావు రావు
వాళ్ళు ఎట్ట పెడతారు? భయపడతారు ముందు.
అవును అవును, వాళ్ళు రిస్క్ తీసుకోరు.
మోడీ ఏదో మోడీ ఏదో రా ఉండబట్టి ఆ శాంసంగు ఈ కొత్త కొత్త కంపెనీలన్నీ వస్తుండయి, ఏదో మోడీ వాళ్ళకు నమ్మకం ఇవ్వబట్టి.
అవును అవును అవును.
లేకపోతే దేశం అంతా అడుక్క తినేది మన దేశం కూడా, రేట్లు పెరిగి.
ఇప్పుడు మోడీ గారు దేశాన్ని ప్రశాంతంగా ఉంచబట్టి విదేశాల నుంచి పెట్టుబడులు వస్తున్నాయి. అదే గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ లాగా బాగా రోజుకు బాంబు పేలుడు జరిగింది అనుకోండి, వాళ్ళు పెట్టుబడులు పెట్టరు.
రాహుల్ మీద వేయాలి వీళ్ళంతా కలుసుకొని.
ఆ,
రా రాహుల్ మీద బా రాహుల్ మీద బాంబు దెంగితే పీడ విరగడైపోతుంది.
అవును నిజమే, అవును
ఓ దరిద్రం పోతుంది వాడు. ద- దేశానికి ఒక దరిద్రపు ఒక దరిద్రంలా తయారైండు, జాంబీలా తయారైండు.
అవును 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 వాడు జాంబీ అని అంటారు.
ఆ, ఆ, వాడు ఏం మాట్లాడతాడో వానికే తెలియదు.
అమ్మ కాదు కాదు, ఇప్పుడు మీరు నేను అట్లా మొదట్లో అట్లా కనుక్కున్నా, వాడు మహామేధావండి.
ఆ, ఆ,
మొదట్లో అమాయకంగా ఉన్నట్టు నటించాడు.
ఆ.
ఆద్య మహామేధావి వాడు వాడు రాహుల్ ఖాన్.
ఎవరు? రాహుల్ ఖానా?
ఆ, వాడికి వాడికి
ఆ, మేధావి వాడు. లోపల వాడు లోపల లోపల కనపడని మేధావి, లోపల లోపల కుట్ర మేధావి.
అమ్మ అమ్మ మా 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 ముచ్చు రాక్షసుడు అండి.
ఆ. ఉమ్, ఉమ్, ఉమ్.
బయటకు అట్లా కనిపిస్తాయి కానీ లోపలంతా రాక్షసత్వం అది.
ఆ, గాంధీ టైప్ అంట. గాంధీ ఉంటాడు కదా, మహాత్మా. ఆ, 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 మహాత్మా గాంధీ టైప్ అంట.
గాంధీని గాంధీని మించిన వాడు
ఎవరు కానొచ్చే వాళ్ళతో పండుకోవాలంటాడంట.
గాంధీ,
ఉమ్.
గాంధీని మించిన వాడు.
<laughs> ఆ, చెప్పండి అయ్య గారు లాస్ట్.
అబ్బో
ఉమ్,
ఉంటానండి.
ఉమ్, జై శ్రీరామయ్య గారు, ఒకసారి జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్ అండి, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.